5 hours of. Hello, welcome back to our channel. నేను మీ తుగజీ అమ్మాయి.
నేను మీ పగోజీ అబ్బాయి.
సో ఈ రోజు అయితే శివాంశ్ vaccination కి అయితే మేము వెళ్తున్నాము. అండ్ శివాంశ్ 15 months vaccination అయితే వేయించాలి మేము ఇప్పుడు. యాక్చువల్ గా లాస్ట్ మంత్ వెళ్తే ఈ మంత్ వేస్తాం అనేసి అన్నారు. అండ్ డేట్ అయితే దాటిపోయి 10 days పైన అవుతుంది. ఆల్ ఆఫ్ సడన్ చూస్తే 10 days పైన అయిపోతుంది అనేసి ఇంక ఈ రోజు అయితే అపాయింట్మెంట్ తీసుకున్నాము. Let's see అసలు అపాయింట్మెంట్ లో. ఇక ఈ రోజు అయితే వర్షం పడకుండా ఉంటే చాలా బాగుంటది. ఎందుకంటే లాస్ట్ టైం మా అత్తయ్య గారు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు డ్రాప్ చేయడానికి వెళ్ళాము జస్ట్ 1 week back. ఎవరైతే మా షార్ట్స్ చూసారో వాళ్ళందరికీ ఇదైతే బాగా తెలుస్తుంది. ఈ షార్ట్ చూసిన వాళ్ళకి లిటరల్లీ 5 hours of time మేము ట్రాఫిక్ లో ఉన్నాం. ఈ 5 hours కూడా జస్ట్ 5 kilometers కూడా వెళ్ళి ఉండం. ఎంత వెళ్ళామా? 5 kilometers 5 hours పట్టింది. వర్స్ట్ టూ వర్స్ట్ ఆ రోజు అయితే మాత్రం. మోకాళ్ళ లోతు నీళ్లు, ఎలా వెళ్ళాము ఏంటో, ఇంటికి అసలు వెళ్తామా లేదా అని కూడా తెలియలేదు. ఆల్మోస్ట్ ఆల్ 4కి స్టార్ట్ అయ్యాము మేము ఆ రోజు. ఇంటికి వచ్చేసరికి 11:30 12 అయ్యింది మాకు. చాలా హారబుల్. అండ్ ఏంటంటే డబ్బులు ఉన్నాయి ఉన్నాయని మనం అనుకుంటాం, కానీ ఎంత డబ్బులు సంపాదించినా ఇలాంటి టైంలో పిల్లలకి పాలు కూడా ఇవ్వలేకపోతే చాలా బాధగా ఉంటది. ఆ రోజు లిటరల్ గా నాకు అవ్వచ్చు, మా హస్బెండ్ కావచ్చు, ఏడుపే తక్కువ. ఇంకా ఎటు చూసినా ఒక పక్కనేమో పెట్రోల్ లేదు, పెట్రోల్ లేదు ఒక పక్కన, రెండో పక్కన పిల్లాడికి ఎప్పుడు నేను అన్ని బ్యాకప్ గా తీసుకుని వెళ్తాను, జస్ట్ 1 అవరే కదా అనేసి నేనైతే యాక్చువల్ గా తీసుకెళ్ళలేదు. కానీ పిల్లాడికి అయితే మాత్రం ఆ రోజు అసలు పాలు లేవు, ఏమి ఇవ్వడానికి మంచినీళ్ళు లేవు, ఎక్కడ ఆగడానికి లేదు, ఎటు చూసినా మోకాళ్ళ లోతు నీళ్లు. అసలు ఎలా వచ్చామో తెలియదు. ఒక పక్కన చూస్తే సగం దూరం వచ్చేసరికి పెట్రోల్ కూడా అయిపో వచ్చింది. జస్ట్ 15 kilometers అన్న, ఇంత ట్రాఫిక్ లో 15 kilometers ఇంత వెయిటింగ్ టైంలో ఎంతసేపు పట్టదు, 1 hour లో అయిపోతుంది. సో ఎలా వచ్చాము ఇంటికి అనేది అసలు ఏడుపు ఒక్కటే తక్కువ. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నేను ఎక్కడ వాష్రూమ్ వెళ్ళడానికి కూడా లేదు. ఇంకా అది కూర్చుని ఏడుపు నేను, తనే అసలు యాక్చువల్ బలైపోయింది తను. అసలు ఆ రోజు ఎలా అయ్యిందో ఏంటో తెలియదు. ఈ రోజు మరి వర్షం పడకుండా ఉంటే 1 hour లో మాక్సిమం వెళ్ళిపోతాం, ట్రాఫిక్ హెవీగా ఉంటే, లేకపోతే ఇంకేమీ లేదు. సో ఫైనల్ గా రీచ్ అయిపోయాము. ఒక 30 minutes అయితే పట్టింది మాకు రావడానికి. ఇప్పుడైతే శివాంశ్ అయితే ఖచ్చితంగా ఏడుస్తాడు. లాస్ట్ టైం తప్పించేసుకున్నారు, ఆయన ఏమో వద్దని చెప్పారు కాబట్టి ఆ డాక్టర్. ఇప్పుడైతే శివాంశ్ బజ్జున్నాడు, బుజ్జిబాబు బజ్జున్నాడు, లేస్తాడు, లేదంటే నిద్రలోనే వేయించుకోవడం ఏదో ఒకటి జరుగుతుంది కదా. పాపం వీడికి ఇంజెక్షన్ పడిపోతుంది.
శివాంశ్.
నాకు బాగా నచ్చేసింది.
సో ఫైనల్లీ అయితే శివాంశ్ vaccination అయితే కంప్లీట్ అయిపోయింది. పాపం చాలా ఏడ్చాడు vaccination అప్పుడు. అండ్ వీడియో తీయడం అయితే అవ్వలేదు, ఎందుకంటే వీడు ఏడుస్తే మేము ఇద్దరం యాక్చువల్గా చూడలేము అందుకనేసి. అండ్ నెక్స్ట్ ఏంటంటే వీడికి కొంచెం మోషన్ పాస్ చేసినప్పుడు స్మెల్ అయితే బాగుందని కూడా చెప్పాము, వాడికి ఆ ప్రాబ్లం ఉంది. సో కడుపులో వామ్స్ ఉంటాయి, అంటే నుసి పురుగులు అంటారు కదా, నులి పురుగులు. సో అది ఉంటే కనుక అలా స్మెల్లీగా ఉంటుందంట. సో if at all ఎవరికైనా తెలియపోయినది ఇన్ఫర్మేషన్ అని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే లాస్ట్ టైం మాకు మనీ ట్రాన్స్ఫర్ చేశారు, అపాయింట్మెంట్ది మేము ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాము. సో అది కార్డ్ అయితే తెచ్చుకోలేదు. ఈ రోజు అయితే నాకు బ్యాండ్ బాజా అయిపోయేది అనుకున్నాను దీంతో, బట్ ఫైనల్లీ ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళు దాన్ని అడ్జస్ట్ చేస్తారు. సో ఆ తిట్ల నుంచి అయితే ప్రజెంట్ అయితే తప్పించుకున్నాను. ఈసారి జాగ్రత్తగా తెచ్చుకున్నప్పుడు అన్నీ ప్రాపర్గా తెచ్చుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వీడి ఫుడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 1:30 అయిపోతుంది. ఇంకా మేము లంచ్ చేయాలి, ఇంటికి వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేస్తున్నంత టైం అయితే లేదు ఇంకా. సో ఇప్పుడు ఎక్కడొక్కడ కొంచెం లంచ్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోవాలి. For today we're signing off and don't forget to like, comment and share. And ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే చూడండి. అండ్ ఎక్కడెక్కడ స్కిప్లు కొట్టకండి, కంప్లీట్ వీడియో చూడండి. And ring the bell icon for more videos. Bye.